హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఇక్కడ వచ్చేసి అరిసెలు చేద్దాం కదా అని చెప్పేసి బియ్యం అయితే నానబెడుతున్నాను. బియ్యం వచ్చేసి మాత్రం రేషన్ బియ్యం కాదు, ఇవి సోనా మసూరి బియ్యం. రేషన్ బియ్యంతో అరిసెలు వండితే మన సంక్రాంతి పండగప్పుడు కూడా అంత బాగా వచ్చినట్టు అనిపించలేదు. ఎందుకంటే లోపల కొంచెం గట్టితనం వస్తుంది అరిసె. గట్టితనం వచ్చి ఆ బియ్యం కూడా ఏందో నానబోస్తే వన్ డేకి టూ డేకే స్మెల్ కూడా వస్తుంటుంది. అది ఏందో కొంచెం ఏరే పిండి బియ్యం కూడా కలుపుతున్నారు, అది అందరికీ తెలిసిందే. ఆ బియ్యం కలపడం వల్ల కూడా అది అంత బాగా రావట్లేదు. కాబట్టి ఇప్పుడు కొంచెం ఎక్కువ బియ్యం నానబోస్తున్నాను కాబట్టి ఈ బియ్యం నానబోస్తే ఎలా ఉంటుందో, ఎందుకంటే మనం ఎక్కువ బియ్యం నానబోస్తున్నాం. ఎక్కువ బియ్యం నానబోసేటప్పుడు ఏదైనా ముందు కొంచెం వండి చూసుకోవాలి. కాబట్టి ముందే నేను ఒక కేజీ నానబెట్టి అవే రైసు నానబెట్టి వండి చూశాను, అరిసెలు చేసి చూసాం. అరిసెలు చేసి చూస్తే చాలా బాగా అనిపించింది, చాలా మెత్తగా ఉన్నాయి, టేస్ట్ బాగుంది. సోనా మసూరి బియ్యం అంటే ఇవి మేము చిన్నతనంలో కూడా మాకు పల్లెటూళ్ళు ఇవే నానబెట్టేవాళ్ళు, చాలా బాగుండే అరిసెలకి. అందుకని ఒక కేజీ ముందే నానబెట్టి అరిసెలు చేసాము. చేస్తే చాలా బాగా వచ్చినాయి అరిసెలు, మెత్తగా నోట్లో పెట్టుకొని కొరుక్కుంటే కరెక్ట్గా కట్ అవుతున్నాయి, బాగున్నాయి. ఆ ఉద్దేశంతో ఇక మేము ఈ బియ్యం బాగా పోద్దాంలే, మళ్ళీ ఇప్పుడు మనకు ఆ రేషన్ బియ్యం బాగు అన్న ఉద్దేశంతో ఇవే నానబెట్టాను. టూ డేస్ నానబెట్టాను. ఉదయం పూట సాయంత్రం పూట కడుక్కోవటం మాత్రం మర్చిపోకండి. పిండి వేపించుకొచ్చాము. బియ్యం వచ్చేసి మూడు మానికల బియ్యం నానబెట్టింది నేను. అంతకుముందే ఒక కేజీ బియ్యం మొత్తం మూడు మానికలు అంటే మీకు ఐడియా ఉండదు కాబట్టి ఆరు కేజీలు బియ్యం, ఆరు కేజీలు బియ్యం. దీనికి కావాల్సింది బెల్లం తీసుకున్నాను. బెల్లం వచ్చేసి నేను మూడు సోళ్ళకి కేజీ బెల్లం వేస్తాను. మూడు సోళ్ళకి అంటే కేజీన్నర బియ్యానికి కేజీ బెల్లం వేస్తాను. అదే నా నా లెక్క. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అలానే వేస్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళు అందరూ అలానే వేస్తారు, అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు, చిన్నమ్మ వాళ్ళు అందరూ అలానే వేస్తారు. అత్తయ్య కూడా ఇంతకుముందు అలానే వేసేది, కానీ ఈ మధ్య కొంచెం జ్ఞాపకం లేనట్టుంది. అందుకని అత్తయ్య కొంచెం అది సరిపోదేమో సరిపోదేమో అంటున్నారు, కానీ సరిపోయిద్దన్న ఉద్దేశంతో నేను అలా వేసాను. బెల్లం మొత్తం నలగొట్టి దాన్ని బాగా కరగబెట్టి వడపోసాను. ఎందుకంటే దాంట్లో ఏమైనా వేస్ట్ ఉంటుంది అంటే రాళ్ళు చెత్త ఉంటాయేమో అని. డీమార్ట్లో బెల్లం అయితే రాళ్ళు కానీ వేస్ట్ కానీ ఏమి ఉండదు, కానీ మనం బయట తీసుకొచ్చిన బెల్లంలో కంపల్సరీ ఏదో ఒకటి ఉంటుంది కాబట్టి అదంతా కూడా వడ వడకట్టాము. వడకట్టిన తర్వాత పాకానికి స్టవ్ మీద పెట్టాను. వాటర్ మరీ ఎక్కువ పోయాల్సిన అవసరం లేదు, కొంచెం తక్కువే పోసుకోండి. ఎక్కువ వాటర్ పోయటం వల్ల ఏమవుతుందంటే ఎక్కువ సేపు ఉడకబెట్టాలి పాకాన్ని, అంతే తేడా. అదే తక్కువ వాటర్ పోసామంటే పాకం అన్నది త్వరగా వస్తుంది. పాకానికి పెట్టాను. ఇక్కడ రెండు రకాల బెల్లం వేసాను అన్నాను కదా, కొంత అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ వేసాను. కొంతేమో డీమార్ట్లో బెల్లం డార్క్ కలర్ది, కొంతేమో వైట్ కలర్ లాంటి బెల్లం తీసుకొచ్చాను చిల్లర కొట్లో, రెండు కలిపాను. డీమార్ట్లో బెల్లం కొంచెం మెత్తదనం వస్తుంది అరిసె, అందుకని రెండు కలిపి కనుక మనం అరిసెలు చేస్తే ఆ బెల్లం ఈ బెల్లం అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ తోటి చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మళ్ళీ ఏంటంటే అచ్చం డీమార్ట్లో బెల్లంతో వండొచ్చు కదా అని మీకు చాలామంది డౌట్ అవ్వచ్చు. అచ్చం డీమార్ట్లో బెల్లంతో కనుక మనం అరిసెలు వండితే అది కొంచెం ఘాటుగా కూడా ఉంటుంది. అది అదొక రకమైన స్మెల్ అనమాట. ఆ స్మెల్ అందరూ అంత ఇష్టపడరు. అందుకని చెప్పేసి అచ్చం దాంతో వండటం కూడా అంత బాగా వండడం బాగా రావట్లేదు అరిసెలు టేస్ట్. అది ఇది కనుక ఫిఫ్టీ ఫిఫ్టీ కలిపి మనం చేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పాకం అయితే చూసినాను పదే పదే, మంట హైలోనే పెట్టాను. మంట హైలోనే పెట్టి నేనైతే స్టవ్ దగ్గరే ఉన్నాను. మధ్య మధ్యలో కొంచెం అంటే వాటర్ ప్లేట్లో కంపల్సరీ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకొని కొంచెం కొంచెం వాటర్లో వేసి చూడాలి. వేసి చూస్తేనే మనకు తెలుస్తుంది. కలర్ కూడా మారింది చూడండి. అంటే మనకు పాకం వచ్చే ముందు పాకం కలర్ మారుతుంది, ఇందాకట్లాగా లేదు. ఇప్పుడు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చింది. బ్రౌన్ కలర్ వచ్చిందంటే ఇంకా దగ్గరలో పడింది అని అర్థం. ఇప్పుడైతే మళ్ళీ చూస్తున్నాను. చూస్తే ఇప్పుడు పాకం వచ్చింది నాకు. పాకం వచ్చింది ఎలా తెలవాలి అంటే మనం ప్లేట్లో వేసుకున్న దాన్ని కొంచెం వాటర్లో దాన్ని కొంచెం మనం దాన్ని కదిలిచ్చి ఉండ చేసి దాన్ని ప్లేట్కి వేసి కొడితే టంగని మోగాలి. టంగని మోగితే ఓకే పాకం వచ్చినట్టు. అలా కాకుండా ఇంకా ముదురు పాకం తీయాలి అనుకుంటే ఇంకా గట్టిగా రావాలి ఉండ, ఇంకా గట్టిగా ఉండ రావాలి, ఇంకా ఎక్కువ టంగుమని సౌండ్ రావాలి. నేనైతే మరీ అంత ముదురు పాకం తీయట్లేదు ఈరోజు, మరీ లేత పాకం తీయట్లేదు, మీడియంగా తీస్తున్నాను. మీడియంగా తీసిందా ఎప్పుడైనా సరే బాగుంటుంది అరిసె. కొంతమంది ఏంటంటే ఇంకా ముదురు పాకం తీస్తారు. ఇంకా ముదురు పాకం అంటే ఇంకా అది ఎలా ఉంటాయి అంటే తినేటప్పుడు మరీ గట్టిగా రాళ్ళు లాగా కర్ర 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 అంటా ఉంటాయి. అంత ముదురు పాకం తీసుకుంటారు. అది కొంతమంది ఇష్టపడతారు, అంతే, ఏం లేదు అందులో తప్పేం లేదు. అది కొంతమంది ఇష్టపడతారు. కొంతమంది మరీ దాన్ని ఏమంటారంటే చేతగాక మీరు ఇంత ముదురు పాకం తీశారంటారు. దీంట్లో కూడా ఒక్కొక్క ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధానంగా తింటూ ఉంటారు కాబట్టి వాళ్ళకి నచ్చినట్టు తీసుకుంటారు. నేను మాత్రం ఇక్కడ మరీ లేత పాకం కాదు, మరీ ముదురు పాకం కాదు, మీడియంగా తీసాను. పాకం అయితే మనకి వచ్చింది. ఇప్పుడు టంగుమని సౌండ్ కూడా వినిపించింది కదా. ఇప్పుడైతే దీన్ని ఆపేస్తున్నాను. ఆపేసి తీసుకెళ్లి పిండి పోస్తున్నాం. పిండి పోసేటప్పుడు ఫస్ట్ మనం ఏం చేశానంటే పిండి మిల్లు దగ్గర వేపించుకొచ్చాం కదా, వేపించుకొచ్చిన తర్వాత ఇదంతా కూడా జల్లిచ్చాం. జల్లిచ్చేది నేను వీడియో తీయలేదు. జల్లిచ్చి చక్కగా మళ్ళీ అదిం పెట్టాలి. ప్రతి జల్లెడ మనం జల్లిచ్చేటప్పుడు అదిం పెట్టాలి, చేతితోటి గట్టిగా నొక్కి పెట్టాలి. నొక్కి పెడితేనే గాలి పోకుండా ఉంటుంది. గాలి పోయినా పిండి ఆరిపోయినా మనం అరిసెలు చేసేటప్పుడు అరిసెలు కరెక్ట్గా రావు. అవి ఏంటంటే ఇరిగిపోతూ ఉంటాయి, విడిలిపోతాయి. అంటే మనం ఆయిల్ వేయగానే విడిలిపోతాయి. లేదంటే ఇక్కడ పాకం పట్టేటప్పుడు కూడా పాకం కూడా విడిలిపోతూ ఉంటుంది. అంటే ముద్దలాగా రాకుండా, అంటే జిగురు లేకుండా పోతుంది. కాబట్టి పిండి ఆరిపోకుండా అదిం పెట్టాలి, అంటే గట్టిగా నొక్కి పెట్టాలి. నొక్కి పెట్టడం ఒకటి మనం జల్లెడ పట్టుకునేటప్పుడు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఎప్పుడైతే మిల్లు దగ్గర నుండి ఇంటికి తీసుకొచ్చుకుంటామో పిండి, మనం ఏదో క్యాన్లో తీసుకొచ్చుకుంటాం కదా పిండి, క్యానో పప్పు డబ్బానో ఏదో ఒకటి. అప్పుడు కూడా ఆ క్యాన్ అలానే మూత పెట్టి మనం ఒక టూ టూ అవర్స్ తర్వాత మనం పాకం పట్టుకుందామని మూత తీయకుండా ఉన్నా, లేదు మనం జల్లిచ్చిన దాని మీద మూత పెట్టి ఎక్కువసేపు ఉంచినా స్మెల్ వచ్చింది పిండి. స్మెల్ వచ్చిందనుకోండి, అది మనం అరిసెలు వండుకోవటానికే కాదు దేనికి పనికిరాదు ఆ పిండి. ఎందుకంటే తడి పిండి చాలా త్వరగా, అందులో బియ్య పిండి చాలా త్వరగా స్మెల్ వచ్చింది. ఇది నానబెట్టినప్పుడు కూడా బియ్యం నేను చెప్పడం మర్చిపోయాను మీకు. ఉదయం పూట సాయంత్రం పూట టూ టైమ్స్ బియ్యం కడుక్కోవాలి కంపల్సరీ. అది చెప్పడం మర్చిపోయాను. టూ టైమ్స్ అలా కడిగితేనే అరిసెల పిండి అన్నది బాగుంటుంది, లేకపోతే అక్కడ కూడా స్మెల్ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఈ పాకం తీసేటప్పుడు కూడా ఎలా ఉంటుందంటే, పాకం ఇది లేడీస్ పట్ల, ఎందుకంటే మరిన్ని బియ్యం కాబట్టి ఇది కంపల్సరీ జెంట్సే తిప్పాలి. పాకం సలిపిండి అన్నది జెంట్స్ జెంట్సే తిప్పితేనే మనం కొంచెం పిండి పోయడానికి అనుకూలంగా ఉంటుంది. అదే కనుక మనం తిప్పాలంటే మనల్లో కాదు. ఇప్పటికే మా వారు చాలా కష్టపడి తిప్పుతున్నారు. మనం చూసినంత ఈజీ కాదు పాకం తిప్పడం అంటే. పాకం తిప్పటం మాత్రం చూసినంత ఈజీ కాదు. ఏదో కొంచెం ఒక కేజీ పిండి, కేజీన్నర, రెండు కేజీల పిండి వరకు అయితే మనం చాలా ఈజీగా తిప్పుతాం. అలా కాకుండా మరింత పిండి తిప్పాలి అంటే మాత్రం చెమటలు పోస్తాయి. అయితే ఇప్పుడు మళ్ళీ ఈ పిండిని కూడా మేము ఇద్దరం వేస్తున్నాం చూడండి. అదేంటంటే గట్టిగా అదిమి పెట్టాం కదా, అదిమి పెట్టిన పిండిని మళ్ళీ మనం ఇలా గట్టిగా పట్టుకొని అలా వేయకూడదు. దాన్ని మళ్ళీ మనం కొంచెం బోల్ చేసుకోవాలి. బోల్ అంటే పిండిని కొంచెం కదిలిచ్చి వేయాలి. అలా ఉండలు ఉండలుగా కనుక వేసామంటే మళ్ళీ పాకంలో అది కూడా డేంజరే, ఉండలు కట్టిద్ది. ఇక్కడ కూడా మళ్ళీ పాకంలో కూడా ఉండలు కట్టిద్ది, ఆ ఉండ కూడా కలవదు, ఎంత తిప్పినా కూడా కలవదు. చాలా జాగ్రత్తగా తిప్పాలి. ఇదంతా కూడా ఏంటంటే మా పెద్దవాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. ఎందుకంటే అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ చేస్తుంటే మా చిన్నతనం నుంచి చూసాం కాబట్టి ఇలా చేయగలుగుతున్నాము. అరిసెలు చేయటం అంటే కొంచెం ప్రాసెస్ అన్నది కరెక్ట్గా చేస్తేనే అరిసెలు అనేది చాలా బాగుంటాయి. ఒకప్పుడు పిండి కొట్టి చేసేవాళ్ళు. పిండి రోట్లో కొట్టి చేస్తే మాత్రం అరిసెలు ఎన్నాళ్ళు ఉన్నా కూడా మెత్తగా అలానే ఉండేవి. కానీ ఇప్పుడు ఇవి కూడా చాలా బాగా వచ్చినాయనే చెప్పాలి. ఎందుకంటే ఎక్కువ రోజులైంది నేను ఇవి చేసి కూడా, దగ్గర దగ్గర ఒక ట్వంటీ డేస్ అవుతున్నట్టుంది. ఇప్పటికీ అరిసెలు బాగానే ఉన్నాయి, మెత్తగా చాలా బాగున్నాయి. కొంచెం గట్టి పడ్డట్టు అనిపించినా కానీ మనం మళ్ళీ వేడి చేసుకుంటే, దోశల పిండి ఉంటుంది కదా, దాని మీద కనుక వేడి చేసుకుంటే చాలా బాగా వస్తున్నాయి. టేస్ట్ కూడా ఏం మారలేదు, రీజన్ ఏం లేదు ఇందులో. రేషన్ బియ్యం కనుక అయితే అంత బాగోట్ల, స్టోర్ బియ్యం, రేషన్ బియ్యం, కోటా బియ్యం అని చెప్తా ఉంటారు కదా, అవి మాత్రం అసలు అంత బాగోట్ల. ఇవి సోనా మసూర. ఈ సోనా మసూర బియ్యం వల్ల ఎందుకు ఇంత టేస్ట్ వచ్చిందంటే ఇది పూర్వం నుంచి పెద్దవాళ్ళు చేస్తున్నారు అదొకటను. ఈ బియ్యం కూడా మనం సోనా మసూర బియ్యం కూడా పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ కలుపుకునేటప్పుడు ఇరగకూడదు. అది నూకల బియ్యం లాగా ఇరిగిపోతూ ఉంటుంది, అలా అవి కూడా పనికిరావు. ఆ పెరుగన్నంలో అన్నం మనం కలిపినప్పుడు ఇరగకుండా ఉన్న బియ్యం బాగుంటున్నాయి అనమాట. ఇవి అవే సేమ్. నాకు ఈ ఆలోచన కూడా అందుకే వచ్చింది. పెరుగన్నం ఏంటంటే బియ్యం ఇరగట్లేదు, ఓహో ఇరగట్లేదు అంటే ఈ దర్శనం చాలా బాగుంటాయి అన్న ఉద్దేశంతో పోసాను నేను ఈ బియ్యాన్ని. ఇప్పుడు మనం తెడ్డు పైకెత్తాం కదా, తెడ్డు పైకి ఎత్తినప్పుడు తెడ్డమ్మటి కారుతుంది. కారితే అది అస్సలు పనికిరాదు. అలా కారకూడదు. కారకుండా తెడ్డు పైకి ఎత్తినప్పుడు అలానే ఉంటే అది మనకి బాగుంటుంది అనమాట. లేదంటే ఇది కారిందంటే రేపు చేసుకోవటానికి, ఎల్లుండి చేసుకోవటానికి బాగుంటుంది, కానీ మనం ఇవాళ చేయటానికి బాగోదు. ఇప్పుడు దీంట్లో నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కొంచెం అయినా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం పిండి ఇప్పుడు అరిసెలు ఒత్తటానికి కూడా మనకి చేతలకు కరుచుకోకుండా ఉంటుంది. మెయిన్ రీజన్ అంతే, ఇంకేం లేదు. నెయ్యి వేయటానికి రీజన్ ఏంటంటే కొంచెం టేస్ట్ మారుతుంది, స్మెల్. మనం అరిసెలు ఒత్తుకుంటాం కదా, కొంచెం కొంచెం ఉండలు తీసుకొని ఆ ఉండలు చేసేటప్పుడు కూడా చేతలకు కరుచుకోకుండా ఉంటుంది. నువ్వులు వేయాలి అనుకుంటే మాత్రం పిండిలోనైనా వేసుకోవచ్చు, లేదంటే మనం అరిసెలు ఒత్తేటప్పుడు పేపర్ మీద కొంచెం చల్లి అరిసెలు ఒత్తుకోవచ్చు. అది ముందు మెయిన్ రీజన్. మళ్ళీ ఇప్పుడు నెయ్యి పోసిన తర్వాత మళ్ళీ ఇది బాగా కలపాలి. ఇది కలపటం కూడా మళ్ళీ ఇప్పుడు నేను ఏదో ఊరికంటే పై పైన కలిపాను, తర్వాత మా వారు కలుపుతున్నారు. మొత్తం కలపటం అయిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద మూత బార్లిచ్చి పెట్టి మామూలుగా మనం ఇంకా ఎక్కడైనా ఒక సెల్ఫ్లో పెట్టేసి వదిలేస్తే ఒక నాలుగు రోజులు ఐదు రోజులు కూడా అలానే ఉంటుంది, ఏం పాడవదు. ఎక్కువ రోజులు ఉండాలి అంటే నిలవ ఉండాలి, మనం ఒక నెల రోజుల తర్వాత చేసుకోవాలి అంటే ఇంత గట్టిగా ఉండకూడదు సలిబండి. కొంచెం సలిబండి మనం ఇంతాక తెడ్డు పైకి ఎత్తే కారుతా ఉంది కదా, అంటే కొంచెం పిండి తక్కువ పోసుకోవాలి. పాకం సేమే, పిండి తక్కువ పోసుకోవాలి, అప్పుడు లూజ్గా ఉంటుంది. లూజ్గా ఉంటే నెల రోజుల తర్వాత మనం అరిసెలు వండుకున్నా కూడా ఏం పాడవు, పిండి కూడా ఏం పాడవదు, చాలా బాగుంటుంది.
కారట్లేదు చూసావా? ఇంకా పోద్దాం అంటావు.
అంచులు మొత్తం లాగి.
మొత్తం మేము తిప్పటం అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే దీనికి ఇప్పుడు స్టవ్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసుకొని ఆయిల్ అన్నీ తీసుకొచ్చి, ఆయిల్ అంటే నేను ఆయిల్ అస్సలు వాడట్లేదు, మొత్తం నెయ్యే వాడుతున్నాను. ఈ నెయ్యి కూడా మేము ఎక్కడ బయట తీసుకొచ్చిన నెయ్యి అయితే కాదు, ఇది కూడా మా అత్తయ్య కొంచెం తీసుకొచ్చింది, నేను కొంచెం ఇంట్లో చేసుకున్నాను. లాస్ట్లో కొంచెం చాలకపోతే మా అక్కాయి దగ్గర తీసుకున్నాను. మొత్తం నేతిలోనే వండాము. చాలా బాగా వచ్చినాయి అరిసెలు మాత్రం, టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. అక్కడ చేస్తున్నారు మా అక్కాయి, మా చెల్లి అందరు చేస్తున్నారు, మా వారేం ఒత్తుతున్నారు. నేను పైన చేసుకోవటమే చాలా సరిపోయింది. పైన పనులు చాలా ఉంటాయి చేస్తుంటే, ఈ పిండి వంటలు చేస్తుంటే ఇంకా అవన్నీ చేసుకోవటం సరిపోయింది. ఇక్కడ ఇంకో విషయం, నేను ఈ మధ్యకాలంలో బాండీలు చాలా తీసుకొచ్చాను కదా. బాండీలు తీసుకొస్తే అదేంటో కానీ అవి పెడితే అస్సలు అరిసెలు బాగా రావట్లేదు. సడన్గా పొగ రావటం, అరిసెలన్నీ మాడిపోవటం అలా జరుగుతుంది. ఇదే బాండీలో ఎప్పటి నుంచో ఒక దగ్గర దగ్గర ఒక పాతిక సంవత్సరాలు బట్టి అదే బాండీలో నేను అరిసెలు చేస్తున్నాను, చాలా బాగా వస్తున్నాయి. ఇది మళ్ళీ పెద్ద మందం కూడా ఏమి ఉండదు. రీజన్ ఏంటంటే గుంట ఎక్కువ ఉంటుంది. మొన్న నేను తీసుకొచ్చిన బాండీల్లో అంత గుంట లేదు, లోతు తక్కువ ఉండటం వల్ల ఆయిల్ అంటే మనం నెయ్యి తక్కువ వేసుకుంటున్నాం కాబట్టి రీజన్ అయ్యి ఉండొచ్చేమో అనుకున్నాను. దాంట్లో ఫస్ట్ అదే పెట్టాను బాండి, అది పెడితే అది బాగా రావట్లేదని చెప్పేసి దాన్ని తీసేసాను. దాన్ని తీసేసి మళ్ళీ ఇదే బాండీ పెట్టాము. వేసి అరిసె వేస్తా ఉన్నారు, తీసేది తీస్తూ ఉండాలి వెంటనే, ఎక్కువసేపు ఉండొద్దు, అలా అని ముందే తీయొద్దు. కలర్ సేమ్ కలర్ రావాలి అరిసెలన్నీ కూడా. ఇది అరిసెలు వండే విధానం. ఈ వండిన అరిసెలన్నీ బొచ్చులో పెడుతున్నారు కదా, ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడే ఆ వేడి మీద తీసుకెళ్ళి మళ్ళీ మనం ఆరబెట్టుకోవాలి. ఏదో ఒక మనం క్లాత్ కానీ, క్లాత్ అంటే కొంచెం మళ్ళీ మనం నెయ్యి వేస్తున్నాం కదా, అంతా కూడా క్లాత్ పీల్చే అవకాశం ఉంటుంది. ఏదైనా కొంచెం పట్ట లాంటిది శుభ్రంగా జాడిచ్చేసి మనం బియ్యం తీసుకొచ్చుకుంటాం కదా, అలాంటిది గోత ఒకటి కట్ చేసేసి నేను వేసే గోతలు వేస్తాను నేను ఎక్కువగా. అంటే టిక్కీలోనే వస్తూ ఉంటాయి కదా తెల్ల పట్టాలు, అవే వేస్తాను నేను ఎక్కువగా. అది శుభ్రంగా జాడిచ్చి ఒకటి రెండు సార్లు జాడిచ్చి తుడిసి దాని మీద ఆరబెట్టాము. ఆరబెట్టిన తర్వాత కుప్ప పోసాను నేను. ఆరిపోయినాయి అవన్నీ. వెంటనే ఆరబెట్టుకోవాలి, లేదంటే ఇవన్నీ ఏంటంటే అరిసెలు ఖర్చు పోతాయి. ఖర్చు పోయిన తర్వాత అస్సలు రావు. కాబట్టి ఆరబెట్టుకోవాలి, కంపల్సరీ ఆరబెట్టుకోవాలి. ఇదండి మన వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి GREEN KITCHEN ఛానల్ని. Thank you అండి, thank you. Next వీడియోలో కలుద్దాం.